Ushodayam Telugu news channel కు స్వాగతం సుస్వాగతం మిత్రులారా. మరి అలా పొద్దుగాల వార్తలల్లా చాలా మంచి మంచి ముచ్చట్లయితే పట్టుకొచ్చినా ఇక మనం ఎట్లున్నాయో ఏం సంగతో ఇక చూద్దాం పారే. ఇక మిత్రులారా, ఇక ముందుగాల మనం ఢిల్లీ ముచ్చట్లు మాట్లాడుకుందాం. ఇక ఈ ఢిల్లీ ముచ్చట్లో ముఖ్యమైనది ఉపరాష్ట్రపతి ఎన్నిక ఇగో ఇయ్యాలనే. ఇక ముఖ్యంగా ఈ ఉపరాష్ట్రపతి ఎన్నిక ఇద్దరు అభ్యర్థులు ఉన్నారు. ఒకరేమో మరి జాతీయవాది, ఇంకొకరేమో ఉదారవాది. ఇక వాస్తవంగా చెప్పాలంటే ఒక అభ్యర్థి వివాదరహితుడు. ఈయనకు గతంలోనే ఈయన ఒక వివాదరహితుడనే ఒక ముద్ర ఉన్నది. ఆయననే సిపి రాధాకృష్ణన్. ఈయన ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా ఎన్డీఏ కూటమి మొత్తం మీద చాలా బలాన్ని చేకూర్చే విధంగా ఒక రెండు రోజుల పాటు ఎంపీలకు ఒక శిక్షణ ఇచ్చింది. ఎంపీలకు ఒక శిక్షణ ఇచ్చింది. ఏ శిక్షణ అంటే అది ఓటు ఎట్లా వేయాలి, మనం ఎంతమంది ఉన్నాం, ఎవరెవరు ఓటేయాలి, ముందుగాల ఎవరేయాలి, తర్వాత మనకు కొన్ని ప్రాంతీయ పార్టీలు ఉన్నాయి, భాగస్వామ్య పక్షాలు ఉన్నాయి, వాటిలో కలుపుకొని మన బలాన్ని చేకూర్చాలి అని చెప్పి మొత్తం మీద రెండు రోజులు శిక్షణ శిబిరాలు పెట్టి ఒక కార్యాచరణ రూపొందించుకుంది మరి నిజంగా ఈ ఎన్డీఏ కూటమి. ఇక మరి ఇవాళ ఇంకొక జాతీయవాది గురించి మాట్లాడాలి మనం. ఈయన హక్కుల కోసం మాట్లాడతాడు, ప్రజాస్వామ్యం కోసం మాట్లాడతాడు, ఒక రకంగా చెప్పాలంటే న్యాయం కోసం మాట్లాడతాడు. న్యాయ విశ్లేషకులు వీళ్ళు, మొన్నటిదాకా న్యాయమూర్తిగా ఉన్నటువంటి వాళ్ళు.
మరి జస్టిస్ సుదర్శన్ రెడ్డి గారు ఇక ఇండియా కూటమి నుంచి ఇక ఆయన కూడా బరిలో ఉన్నాడు. మొత్తం మీద ఇవాళ సాయంత్రానికి ఫలితాలు వెలువడేటువంటి అవకాశం ఉన్నది. ఇక బాధాకరమైనటువంటి విషయం ఒకటి చెప్పాలి మిత్రులారా, ఇందులో తెలంగాణ రాష్ట్ర సమితి ఎప్పుడు కూడా తెలంగాణ కోసమే పనిచేస్తాం, తెలంగాణ త్యాగాలను, తెలంగాణ పోరాటాలను ఆ స్ఫూర్తితోని తెలంగాణ రాష్ట్ర సమితి ఆవిర్భవించిందని గొప్పలు చెప్తారు. ఇవాళ తెలంగాణ రాష్ట్ర సమితి మొత్తం కూడా భారత రాష్ట్ర సమితిగా మారిపోయింది, అంటే బీఆర్ఎస్గా మారిపోయింది. మరి పేరు మార్చుకున్నారా లేకుంటే నిజంగానే తెలంగాణతో తెగదెంపులు చేసుకున్నారా అనే విషయాన్ని కొంత అనుమానం కలగక తప్పలేదు. ఎందుకంటున్నా ఈ మాట అంటే, ఇదే సుదర్శన్ రెడ్డి గారు మరి తెలంగాణకు చెందినటువంటి అభ్యర్థి. మరి తెలంగాణకు చెందినటువంటి అభ్యర్థి ఇండియా కూటమి నుంచి అభ్యర్థిగా నిలబడి ఉపరాష్ట్రపతిగా పోటీలో ఉన్నప్పుడు మరి ఒక తెలంగాణ బిడ్డకు మద్దతు ఇవ్వాల్సింది పోయి ఈ ఎన్నికకు మేము దూరం ఉంటున్నామని చెప్పి బీఆర్ఎస్ మాట్లాడుతున్నటువంటి మాటల్లో అసలు అంతర్యం ఏంది అనేది కొంత విశ్లేషణ చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. చాలా స్పష్టం ఇక్కడ, చాలా స్పష్టం. గతంలో కూడా వీళ్ళు ఇట్లనే చేసారు. ఎందుకు? దీనితో ఒరిగేది లేదు, వచ్చేది లేదు, సచ్చేది లేదు. కాబట్టి ఇప్పుడు మేము ఎవరికి ఓటేసినా ఒకరితోని కంటయ్యేటువంటి అవకాశం ఉన్నది అని చెప్పి ఇవాళ బీఆర్ఎస్ పార్టీకి నాలుగు ఓట్లు వేసుకునే అవకాశం ఉంది. అయినప్పటికీ ఎందుకు దూరంగా ఉంటున్నది అనేది కొంత ఆలోచించాలి మిత్రులారు. అంటే ఒక రకంగా చెప్పాలంటే తెలంగాణ బిడ్డకు మనం తెలంగాణ వాళ్ళమై ఉండి ఓటేయకపోవడం చాలా సిగ్గుసేటు అయినటువంటి విషయం. సరే, మిగతా పార్టీలు వాళ్ళ ఎజెండాను ఆ ఎజెండా ప్రకారం వాళ్ళు నడిస్తే నడవచ్చు, కానీ మరి మీకేమైంది? ఇది నిజంగానే ఇప్పుడు ప్రజలలో పెద్ద చర్చానీయమైనటువంటి అంశంగా మారిపోయింది. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక ఢిల్లీ ముఖ్యమంత్రి రేఖా గుప్తా గారు ఈ మధ్య కాలంలో ఢిల్లీలో ఎట్లాంటి సభలు సమావేశాలు పెట్టినా, అధికారికమైనటువంటి కార్యక్రమాలు చేపట్టినా, ఇగో ఈమె ఏం చేస్తుందట అంటే ఇక ఆమె భర్త అయినటువంటి ఇక నితీష్ గారిని ఎమ్మడి పెట్టుకొని తిరుగుతుందట. ఇక చూడండి మిత్రులారా, ఈ రేఖా గుప్తా మేడం ముఖ్యమంత్రి ఢిల్లీకి, మరి అధికార కార్యక్రమాలకు హాజరు కావడానికి మరి ఈయన ఏంది? ఇక ఇరవై నాలుగు గంటలు నువ్వు ఏ కార్యక్రమానికి ప్రభుత్వ కార్యక్రమాలు ఏ ఉన్నప్పటికీ ఇక ఒకటే కార్లో తిరుగుతురాట. ఇక ఏ అధికారిక కార్యక్రమాలైనా ఆఫీసులల్లో కార్యక్రమాలలో మొత్తం కూడా ఇక ఆమె పక్కపంటి కుర్చేసుకొని కూర్చుందట ఈయన. ఇక దీన్ని చూసినటువంటి కొన్ని విపక్షాలు, ఆమ్ ఆద్మీ పార్టీ ఇక మొత్తం మీద చాలా గట్టిగానే అరుచుకుంది నిన్న. అసలు ఈయన ఏ హోదాలో వచ్చి ఈ అధికార కార్యక్రమాల్లో ఈయన హాజరవుతాడని చెప్పి మొత్తం మీద ఇక చాలా గట్టిగానే అరుచుకున్నారట. మరి మొత్తం మీద అయితే రేఖా గుప్తా మేడం గారు మరి ఈయనను ఎందుకు ఎమ్మడేసుకొని తిరుగుతున్నారనేది ప్రజలకు చెప్పాలి. అంటే ఆమెకు సరిగా మాట్లాడరాకనా, లేకుంటే ఈయన వెనకంగా ఉండి గైడెన్స్ ఇస్తాడా? ఇట్లా చాలా మంది మనం గతంలో కూడా చూసినాం, భార్యలు సర్పంచులు అయితే భర్తలు పోయి పెత్త భర్తలదే పెత్తనం ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు రేఖా గుప్తా మేడం గారి పరిస్థితి కూడా గట్టినే ఉంది. రేఖా గుప్తా మేడం గారు ఢిల్లీకి ముఖ్యమంత్రి, కానీ నామకే వాస్తే ముఖ్యమంత్రి, మొత్తం ఆమె భర్తదే నడుస్తుందట అవా. ఇక దీనిని విపక్షాలు అయితే చాలా గట్టిగానే అరుచుకున్నాయి. మరి ఇట్లాంటి పరిస్థితుల నుంచి మనం ఇకనైనా కానీ కూడా ఇట్లా జరగకుండా చూసుకోవాలి. ఎందుకనంటే సొంత పార్టీలో కూడా చెప్పుకోవాలి. ఇంకా అది కాక ఈయన సామాజిక కార్యకర్త కాబట్టి అందులో పాల్గొన్నాడంటే చాలా మంది ఉన్నారు సామాజిక కార్యకర్తలు, వాళ్ళందరూ పోయి అటనే పాల్గొననిస్తున్నారు అధికార కార్యక్రమాలల్లో. జర బుద్ధి తెచ్చుకోరు ఇప్పటికైనా అని జనాలు అంటున్నటువంటి మాట. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే మన ముఖ్యమంత్రి రైవే మన రేవంత్ అన్న ఏమంటుండంటే, ఇక ఎట్టి పరిస్థితుల్లో కూడా నాట మూసీకి పునర్జీవం పోసే తీర్థం, గోదావరి జలాలను తెచ్చే తీర్థం. మొత్తం మీద చాలా మంచి బ్రహ్మాండమైన అయితే మాట మాట్లాడు. పదేళ్ల కాలంలో గోదావరి జలాలను తేలేకపోయినటువంటి వాళ్ళు ఇవాళ కొంతమంది నా మీద బురదల్లే కార్యక్రమం కూడా చేస్తున్నారని అంటుంది. ఇక ఆ బురదల్లే కార్యక్రమం ఏంటంటే మూసీకి గోదావరి జలాలను తెస్తున్నటువంటి క్రమంలో మరి కాళేశ్వరం నీళ్ళనే తీసుకొచ్చాట మీరు మూసీలో కలుపుతున్నారట కానీ ఓడో అన్నాడట. మరి అందులో నిజం ఎంత ఉందో అబద్ధం ఎంత ఉందో కానీ నిన్న మైకుల గట్టిగానే దంచిండు మన ముఖ్యమంత్రి రేవంత్ అన్న. కాళేశ్వరం ఎప్పుడు కూలుతుందో తెలియదు, గా నీళ్ళు గిడిదాకెడ తెస్తానే నేను గోదావరి జలాల నీళ్లు తెస్తున్నా అని చెప్పి ఇగో ఇట్లా మాట్లాడుకుంటూ వచ్చిండు మన ముఖ్యమంత్రి రేవంత్ అన్న. మొత్తం మీద ఇక మూసీలో చాలా స్వ స్వచ్ఛమైనటువంటి నీళ్లు పారించే విధంగా తద్వారా నల్గొండ జిల్లాలోని అనేక ప్రాంతాలను మంచినీటితో ముఖ్యంగా తాగునీటిని సాగునీటిని అభివృద్ధి పరిచే విధంగా ఇవాళ గోదావరి జలాలను తీసుకొస్తున్నామని చెప్పి ఇక మొత్తం మీద ఇక మంచి మాట అయితే చెప్పింది. ఇక చూడాల మరిగా పనులైతే ప్రారంభమవుతున్నాయట. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే మన ముఖ్యమంత్రి రేవంత్ అన్న మీద బీజేపీ నేతలు కేసు పెట్టిరు. ఏం కేసు పెట్టిరు అంటే పరువు నష్టం కేసు పెట్టిరు. మొత్తం మీద సుప్రీంకోర్టు ఈ విషయంలో చాలా సీరియస్ అయింది. మీ రాజకీయాలు ఏమన్నా ఉంటే మీరు చూసుకోరు, కానీ న్యాయస్థానాలను ఇబ్బంది పెట్టకురి, మా సమయాన్ని వృధా చేయకండి అని చెప్పి మొత్తం మీద ఆ కేసును కొట్టివేయడంతో పాటు ఇక ఎవరైతే ఈ కేసు పెట్టిర్రో వాళ్ళకొక హెచ్చరిక కూడా చేసింది. ఇట్లాంటి కార్యక్రమాలు చేపట్టి కోర్టు యొక్క సమయాన్ని వృధా చేసినట్టయితే పది లక్షల జరిమానా కూడా విధిస్తాము అని చెప్పి ఇక గట్టిగానే వార్నింగ్ ఇచ్చారు. మరి ఎప్పుడైనా మరి బీజేపీ నేతలు ఏమన్నా బుద్ధి తెచ్చుకుంటారా లేకుంటే జర శ్రద్ధతో ఉంటారా, ఇక చూడాలి మరి. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక నిన్న కేటీఆర్ గారు ఒక కార్యక్రమానికి హాజరైంది. ఇక హాజరైనటువంటి సందర్భంలో ఇక మనోళ్ళు ఊరుకుంటారు విలేకరులు, సార్ మరి కవితను బయటికి పంపారు కదా, మరి దీని మీద మీ స్పందన ఏందని చెప్పి మైకు మూతి కాడ పెట్టిరట. ఇక వెంటనే ఆయన ఏమన్నాడంటే కవితపై క్రమశిక్షణ చర్యలు తీసుకున్నాం, తీసుకున్న తర్వాత ఇక నేను మళ్ళా మాట్లాడేది ఏముంటది, ఇక ఇప్పుడు మాట్లాడే ప్రసక్తి ఏం లేదు, మాట్లాడవలసినటువంటి అవసరం కూడా లేదు, నేను దీని మీద ఎట్లాంటి విషయం మాట్లాడలేను, ఆల్రెడీ ఆమె మీద చర్య తీసుకున్నాం అయిపోయింది, దాన్ని మళ్ళీ ఎందుకు అడుగుతున్నారు అని చెప్పి ఇట్లా మొత్తం మీద దాటవేసిండట మరి కేటీఆర్ గారు. ఇక చూడాలి మరి ఏమవుతుందో ఏం కథ. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే బీజేపీ రాష్ట్ర కమిటీ నూతన కార్యవర్గం ఇరవై రెండు మందితో మరి బీజేపీ రాష్ట్ర కమిటీ మొత్తం మీద మన రామచంద్రరావు రాష్ట్ర అధ్యక్షులు గారైతే ఇక ప్రకటించడం జరిగింది. మరి ఈ ఇరవై రెండు మంది కార్యవర్గంలో ముఖ్యంగా యువతకు పెద్దపీట వేస్తూ మరి మూడో వంతుగా మహిళలకు బీసీలకు మరి చెందే విధంగా ఈ కార్యవర్గం ఒక నిర్ణయం అయితే తీసుకుందట. ఇక రామచంద్రరావు గారు అంటున్నటువంటి మాట. బాధాకరమైన విషయం ఏంటంటే యువతకు పెద్దపీట వేస్తే ఇబ్బంది లేదు, కానీ మహిళలకు ముఖ్యంగా బీసీలకు మూడో వంతు నియమించడం అనేది చాలా బాధాకరమైనటువంటి విషయం. కాబట్టి మరి ఇక బీజేపీ ఆ బీజేపీ తీసుకున్నటువంటి ఆ రాష్ట్ర కమిటీకే విజ్ఞతను వదిలేస్తున్నట్టు ఇక ప్రజలు అంటున్నటువంటి మాట. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక హైదరాబాదులోని మరొక కేటుగాళ్ళు ఓ ఇద్దరు బయటపడరు. వీళ్ళ పని అంతా ఏంటంటే ఎన్నడో కాలం చెల్లినటువంటి రద్దయిన నోట్లు ఉన్నాయి కదా, ఐదు వందల రూపాయల నోట్లు, అదేవిధంగా వెయ్యి రూపాయల నోట్లు. ఇవి ఒకటి కాదు, రెండు కాదు, రెండు కోట్ల రూపాయలు. ఈ రెండు కోట్ల రూపాయలు నారాయణగూడలోని కెనరా బ్యాంకులో మార్చేటువంటి ప్రయత్నం చేస్తుండగా మొత్తం మీద పోలీసులు సమాచారం అందుకొని ఇక మొత్తం మీదనైతే వీళ్ళను లోపటేసి పారేసారు. వీళ్ళ దగ్గర నుంచి మరి సేకరించినటువంటి నోట్లు దాదాపు రెండు కోట్లట, ఐదు వందల నోట్లు కాలం చెల్లినవి, అదేవిధంగా వెయ్యి రూపాయల నోట్లు. ఇక చూడండి మిత్రులారా, ఇప్పటికీ కూడా కొంతమంది ఇక ఈ దందా మళ్ళా షురు షురు చేసారు. ఇక ఇది బయటపడ్డదే ఇద్దరు, కానీ ఇంకెంతమంది ఉన్నారో బయట. ఇక వాళ్ళను కూడా బయటికి గుంజేటువంటి పనిలా మొత్తం మీద మన పోలీసులు అయితే గట్టిగానే ప్రయత్నం చేస్తున్నట. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక కవిత మళ్ళొక్కసారి చాలా గట్టి నిర్ణయం తీసుకుందబ్బా. ఇక నిన్న ఒక ప్రెస్ మీట్లో మాట్లాడుతూ బీసీ రిజర్వేషన్లు సాధించేంత వరకు నా పోరాటం ఆపరని చెప్పి ఇక జాగృతి అధ్యక్షురాలైనటువంటి కవిత గారు అంటున్నటువంటి మాట. ఇక మొత్తం మీద బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు వచ్చేదాకా నా పోరాటం ఆపను అని చెప్పి దీనికోసము ఎంతవరకైనా పోరాటం చేస్తామని చెప్పి ఇక ఈమె మాట్లాడుతుంది. ప్రస్తుతం ఈమెకున్నటువంటి ఆప్షన్ ఇంకేం లేదు, ఇక ఏం లేదు. ఇక బీసీలు, ఎందుకంటే బీసీలు బీసీలు దాదాపుగా అరవై శాతం ఉన్నటువంటి బీసీలు కదా, వీళ్ళ ఓట్లు కావాలి. గమ్మత్తైన విషయం ఏంటంటే ప్రస్తుతం ప్రజల సమస్యలు అనేక సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలన్నీ పక్కన పెట్టి ఇక ఇప్పుడు ఈమె బీసీ పోరాటం చేయాలని అంటుంది. ఇప్పటికే బీసీ నాయకులు చాలా మంది ఉన్నారు, గలికి ఒక బీసీ నాయకుడు ఉన్నాడు. ఇక ఇప్పుడు ఈమె బీసీల కోసం కొట్లాడుతందుకు ఎంతటికైనా పోరాటాన్ని నేను ఆపే సమస్య లేదని చెప్పి ఈమె ఇట్లా మాట్లాడుకుంటూ వస్తుంది. మరి నిజంగానే ఈమె నిజాయితీగా చేస్తున్నటువంటి పోరాటమా లేకుంటే స్వార్థపూరితమైనటువంటి పోరాటం అనేది ఇక రేపు రేపు మనం చూడాల్సినటువంటి అయితే అవసరం ఉన్నది. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక మళ్ళొక్కసారి టీపీసీసీ అధ్యక్షుడు కేసీఆర్ కుటుంబం మీద చాలా గట్టిగానే మాట్లాడిండు అబ్బా. ఇక ఆయన ఏమంటుండంటే ఇక నిన్న ఒక కార్యక్రమానికి హాజరైనటువంటి టీపీసీసీ ఆయన ఏమంటుండంటే కేసీఆర్ కుటుంబం తెలంగాణను లక్షల కోట్ల రూపాయల దోపిడీ చేసింది. ఈ దోపిడీ చేసింది వాస్తవమేనని చెప్పి తన కుటుంబమే ఒప్పుకున్నది. ముఖ్యంగా కవిత దొంగలను దొంగల పేర్లను కూడా బయట పెట్టింది. అసలు కథ ఏంటంటే కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు దాచుకున్నదంతా దోసుకునుడు, పదవుల కాడ పంచుకునే కాడ, పైసలు పంచుకునే కాడ పంచాది మొదలైంది. ఆ పంచాయతీ అంతా కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి నిజాలు బయట పడుతున్నాయి. కాబట్టి ఇవాళ బీఆర్ఎస్ పార్టీ అనేది అతి కొద్ది రోజుల్లో కనుమరుగయ్యేటువంటి అవకాశం ఉన్నది. మొత్తం మీద ఈ కుటుంబంలో నలుగురే తప్ప ఇక ఎవరు మిగిలరు, బీఆర్ఎస్ పార్టీ అయిపోయింది, పని అయిపోయిందని చెప్పి ఇగో ఇట్లా మాట్లాడుకుంటూ వచ్చిండు మొత్తం మీద మన టీపీసీసీ అధ్యక్షుడైనటువంటి మహేష్ కుమార్ గౌడ్ గారు. ఇక చూడాలి మరి, ఆయన మొన్న కూడా చాలా గట్టిగానే మాట్లాడి. మరి ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఉపాధి ఏదైతే పథకాలు ఉన్నాయో ప్రభుత్వం చేస్తున్నటువంటి పథకాలలో ఉపాధి పథకాలు, అదేవిధంగా ఇందిరమ్మ ఇళ్లకు రుణాలు, ఇక వీటికి తక్షణం రుణాలు ఇవ్వాలని చెప్పి బ్యాంకర్ల సమావేశంలో భట్టి విక్రమార్క గారు చాలా గట్టిగానే మాట్లాడారు. ఏది ఏమైనప్పటికీ పేద మధ్యతరగతి వాళ్ళు ఉపాధి కోసము బ్యాంకర్లను ఆశ్రయించినప్పుడు ఖచ్చితంగా వాళ్ళకి న్యాయం చేయాలి అని చెప్పి ఇక మొత్తం మీద భట్టి గారు ఒక సూచన అయితే చేసిర్రు. ఇక మరి బ్యాంకర్లేమో ఈ షూరిటీ పట్టుకరా ఆ షూరిటీ పట్టుకరా అని అంటారు. ఇక మరి ఉప ముఖ్యమంత్రి గారు చెప్పారు కాబట్టి ఏమైనా కొంతలో కొంతలో ఏమైనా ఆసరా అవుతారో చూడాలి మరి. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక తెలంగాణ వ్యాప్తంగా యూరియా కొరత అనేది ఇంకా కూడా కొనసాగుతూనే ఉంది. పాపం రైతులు పడిగాపులు కాసి కాసి రాత్రి బౌళ్ళు కంటికి నిద్ర లేక, కడుపుకు తిండి లేక బార్ల కొద్ది లైన్లు నిలబడి కొంతమంది సొమ్మసిల్లిపోతురు. మరి మొలకెత్తే అటువంటి విత్తనము అసలు మట్టి మట్టిలోనే మాడిపోతుందా, అది నిజంగా మొలకెత్తుతుందా అనే అనుమానం ఇంకా చాలానే ఉన్నది. ఎందుకనంటే తెలంగాణలో మాత్రమే యూరియా కొరత ఉన్నది. పక్కనే రా పక్క రాష్ట్రమైనటువంటి ఆంధ్రప్రదేశ్లో ఎట్లాంటి యూరియా కొరతలు లేవు, ఇంకా నిల్వలు ఉన్నాయి. ఇక మన దగ్గరనేమో ఈ విధంగా పాడైంది. మరి మన కేంద్ర మంత్రులు మరి ఇంత జరుగుతున్నా కానీ యూరియా మీద మరి ఎందుకు మాట్లాడతలేరో, ఎందుకు ముందుకు వస్తలేరో అర్థం కానటువంటి పరిస్థితి. సో మిత్రులారా, ఏది ఏమైనప్పటికీ కూడా మరి రైతులకు యూరియా అందకపోవడం అనేది చాలా బాధాకరమైనటువంటి విషయం. దీని మీద తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వము స్పందించి వెంటనే ఈ రైతులకు యూరియా కొరత లేకుండా చూడాలని మనం కూడా కోరుకుంటూ, ఇలాంటి వార్తలు ఎప్పటికప్పుడు ప్రజల పక్షాన ప్రశ్నించే గొంతుగా ప్రతిరోజు ప్రత్యక్ష ప్రసారాలు అందిస్తున్నటువంటి ఉషోదయం తెలుగు న్యూస్ ఛానల్ను ఆదరించండి, ఆశీర్వదించండి. ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని విషయాలు తెలుసుకునేందుకు చూస్తూనే ఉండండి Ushodayam Telugu news channel.